మరి ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఎంత మేధావులు అనేది ఒక చిన్న ఉదాహరణల ద్వారా తెలియచెప్పాలని నేను భావిస్తున్నాను. ఇది ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకున్న మేధాశక్తి, లేకుంటే వారికి భారతదేశం మన ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారు కదా, వాళ్ళు ఇచ్చిన ఐడియా తెలియదు. బట్ ఏదైనా సరే మీరు నిర్ణయించుకోండి, మీరు నిర్ణయించుకుంటే బాగుంటుంది, అదే కరెక్ట్, మేమంతా రాంగే. ఇప్పుడు ఏంటంటే పక్కన ఉన్న పాకిస్తాన్ వెళ్ళి పాపం ఆఫ్ఘనిస్తాన్ మీద విపరీతమైన బాంబుల వర్షం కురిపించింది. పాపం వీళ్ళకి విమానాలు లేవు, ఎంతసేపు టుప్ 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 అని పేల్చుకునే చిన్న చిన్న తుపాకీలు తెప్పించి, మహా అంటే సూసైడ్ బాంబులకి వెళ్ళిపోయి దూకేవాడు దూకేస్తాడు, అంత ఇది. మరి ఏం చేయాలి దీన్ని దెబ్బ కొట్టాలంటే? అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ట్విట్టర్లో వాళ్ళ యొక్క పత్రికను తీసుకొని మరి ఈ ఇమ్రాన్ ఖాన్ జైల్లో చనిపోయాడు అని ఒక చిన్న మెసేజ్ పెట్టారండి. అంతే, అది ఫస్ట్ వాళ్ళ కుటుంబానికి వెళ్ళింది. ఆయన భార్య కూడా జైల్లో ఉంది, ఎందుకంటే ఆమె వల్ల సమస్య కదా, ఆమె ఇది లంచాలు తీసుకొని ప్రజల దగ్గర మోసాలు చేస్తున్నదని. కాబట్టి ఆవిడే జైల్లో ఉంది. ఇప్పుడు ఉన్న బయట ఉన్న వాళ్ళ అన్నయ్య ఒకడు, తర్వాత ఇద్దరు అప్పచెల్లెళ్ళు, వీళ్ళు ముగ్గురు కలిసి జైలు చేస్తూ ఉంటే అక్కడ ఉన్న పోలీసులు ఏం చేశారంటే వాళ్ళు జుట్టు పట్టుకొని బర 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 లాగేసి బయటపడేశారు. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఇంకా వైరల్ అయితే ఇమ్రాన్ ఖాన్ క్రికెట్ ప్లేయర్గా అభిమానం ఉంది, ప్లస్ వాళ్ళ పీటీఐ పార్టీకి మంచి ఆదరాభిమానాలు ఉన్నాయి. దాంతో జనాలు పొంగి వచ్చేసారండి. ఏం చేయాలో తెలియదు. ఆఖరికి ఏమంటే మన ఈ ఫీల్డ్ మార్షల్ కలెక్ట్ చేసుకొని ఆ పోలీసులు ఫోన్ చేయించి మీరు వెళ్ళి తక్షణం క్షమాపణ చెప్పండి. క్షమాపణ చెప్పడమే కాకుండా వాళ్ళ సిస్టర్స్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఆ రోజున ఆ నెక్స్ట్ ఇంకో 1 or 2 డేస్లో వాళ్ళకి ఇంకోసారి కూడా మీటింగ్లు ములాఖాత్ ఏర్పాటు చేయండి అని చెప్పేసి గట్టి వార్నింగ్ ఇచ్చేటప్పటికి వాళ్ళు వెళ్ళి అలా చేసిన తర్వాత సమస్య కొద్దిగా కొలుక్కు వచ్చింది. మరి ఇంత తెలివితేటలతో ఒక్క బుల్లెట్ కూడా వేస్ట్ కాకుండా మరి చేసిన దానికి జయశంకర్ అనాలా, లేకుంటే మన దాదా అనాలా? ఏమైనా సరే మీరు నిర్ణయించుకోండి, నాకేమీ తెలియదు. సరేనా? బాయ్. సీ మీ రామ్జీ, GUDIGANTALLU.TV9. Bye.